శాతవాహనుల కాలంలో వైదిక, జైన, బౌద్ధ మతాలు వ్యాప్తి చెందాయి. ప్రాచీన కాలంలో దక్షిణ భారతదేశంలో ప్రకృతి శక్తులైన చెట్లు, పుట్టలు, పాములు, గ్రామదేవతలను పూజించేవారు. అయితే ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన వైదిక, బౌద్ధ, జైన మతాలు దక్షిణ భారతదేశ ప్రజలను ప్రభావితం చేసి ద్రావిడ సంస్కృతిని అంతం చేశాయి. శాతవాహనుల కాలంలో వైదిక మతం. శాతవాహన రాజులు వైదిక మతాన్ని పాటించగా రాణులు బౌద్ధ మతాన్ని ఆదరించేవారు. నాగనిక యొక్క నానాఘాట్ శాసనంలో అనేక మంది వైదిక దేవుళ్ళ గురించి పేర్కొనబడింది. ఉదాహరణకు ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, కుబేరుడు. ఒకటవ శాతకర్ణి, రెండవ శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణిలు అనేక యజ్ఞ యాగాలను నిర్వహించారు. శాతవాహన రాజు కృష్ణుడు కాలంలో భాగవత మతం దక్షిణ భారతదేశంలోకి ప్రవేశించింది. హాలుడు తన గత సప్తశతిలో అనేక విష్ణు కథలు పేర్కొన్నాడు. దీంతో పాటు అనేక శైవ దేవుళ్ళు పశుపతి, రుద్ర, గౌరీ, పార్వతి గురించి, రాధాకృష్ణుల ప్రణయ కథల గురించి పేర్కొన్నాడు. గత సప్తశతి పుస్తకం శివుని ప్రార్థనతో ప్రారంభమవుతుంది. ఆంధ్రదేశంలో అతి ప్రాచీన శివలింగం చిత్తూరు జిల్లాలోని గుడిమలంలో లభించింది. ఇది శాతవాహనుల కాలం నాటిది. ఇష్టదైవాలను, పురాణ పురుషులను పూజించే పౌరాణిక మతం వీరి కాలంలోనే ప్రారంభమైంది.